Iskcon ఎందుకు ఏర్పాటు అయింది? దాని ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు శ్రీకృష్ణ భక్తిని బోధించడం, ప్రతి జీవిలో ఉన్న ఆధ్యాత్మిక చైతన్యాన్ని మేల్కొల్పటం. స్థాపించింది శ్రీల ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. పంతొమ్మిది వందల అరవై ఆరు న్యూయార్క్లో స్థాపించారు. కారణం ఏమిటి అంటే ఆధునిక జీవన శైలిలో ఆధ్యాత్మిక విలువలు తగ్గిపోవడం, మద్యపానం, మాంసాహారం వ్యసనాలు పెరగటం, భగవద్గీత, భాగవత పురాణం వంటి గ్రంథాల్లో ఉన్న సత్యాలను ప్రపంచానికి అందించడం కోసం శ్రీ చైతన్య మహాప్రభు బోధించిన హరినామ సంకీర్తనం, హరే కృష్ణ మహామంత్రముని పునరుద్ధరించడం. ఇస్కాన్ ఏమి చేస్తారు అంటే ఆధ్యాత్మిక కార్యకలాపాలు చేస్తారు. హరే కృష్ణ మహామంత్ర జపం, కీర్తనలు చేస్తారు. భగవద్గీత, శ్రీమద్ భాగవతం తరగతులు నిర్వహిస్తారు. దేవాలయంలో పూజలు, ఆరతులు ఇస్తారు. ఆధ్యాత్మిక పండుగలు నిర్వహిస్తారు. సమాజ సేవ చేస్తారు. ఉచిత ఆహార పంపిణీ, ఫుడ్ ఫర్ లైఫ్ ప్రోగ్రాంను చేస్తారు. పేదల సహాయం, ప్రకృతి విపత్తుల్లో సహాయక చర్యలు చేస్తారు. పర్యావరణ హిత వ్యవసాయం, ఎకో విలేజ్ ప్రాజెక్టులు ఏర్పాటు చేస్తారు. విద్యా కార్యక్రమాలు చేస్తారు. పాఠశాలలు, గోశాలలు, వేద పాఠశాలలు, యోగా, ధ్యానం, ఆధ్యాత్మిక శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేస్తారు. శాకాహార వంటకాలు, ఆరోగ్య జీవనశైలి బోధిస్తారు. సాంస్కృతిక ప్రచారం కూడా చేస్తారు. సంగీతం, నృత్యం, నాటికల ద్వారా కృష్ణలీల ప్రదర్శనలు చేస్తారు. పుస్తకాలు, పత్రికలు, వీడియోలు, ఆన్లైన్ తరగతులు నిర్వహిస్తారు. ప్రపంచవ్యాప్తంగా హరినామ సంకీర్తన యాత్రలు చేస్తారు. అంటే ఇస్కాన్ కేవలం ఒక దేవాలయం కాదు, భక్తి, జ్ఞానం, సేవ మరియు ప్రేమతో సమాజాన్ని మార్చే ఉద్యమం.